Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను వినాయకుడికి ఎంతో ఇష్టమైన తాలికల ఉండ్రాళ్ళ పాయసాన్ని చాలా ఈజీ పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే కేజీల పిండినైనా చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు నిండుగా గోధుమ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అదే పిండిలోకి కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే హాఫ్ టీ స్పూన్ వరకు బెల్లం పౌడర్ని కానీ లేదు అంటే క్రష్ చేసుకున్న బెల్లంనైనా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని ఓసారంతా పిండిలో బెల్లం నెయ్యి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసమని ఇలాచి, జాజికాయ, సోంపు పౌడర్ చేశానండి. ఆ పౌడర్ని ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ పౌడర్ రెసిపీ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది పౌడర్ వేయడం వల్ల తాలికల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలాగా పిండిని తడుపుకోవాలి. ఇలా 5-6 నిమిషాల పాటు పిండిని బాగా ఒత్తుకున్న తర్వాత చూడండి ఇలా సాఫ్ట్గా అవుతుంది కదా. అప్పుడు పైన తడిబట్టను వేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం బెల్లం పాకంని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసమని ఒక కప్పు నిండుగా బెల్లం తురుముని వేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. మనం గోధుమ పిండి ఏ కప్పుతోనైతే తీసుకుంటామో అదే కప్పుకి సమానంగా బెల్లంని తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లంని కరిగిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆపేసేయాలండి. ఈ బెల్లం పాకంని ఎక్కువసేపు బాయిల్ చేయొద్దండి. 3 నిమిషాలు అవ్వగానే స్టవ్ ఆపేసి ఇప్పుడు ఇంకా మనం పాలని వేడి చేసుకుందాము. అందుకోసమని 2 గ్లాసుల నిండుగా పాలను తీసుకోవాలి. ఇవి పావు లీటర్ గ్లాస్ అండి, అంటే హాఫ్ లీటర్ మిల్క్ని వేస్తున్నాను. అందులోకే పావు లీటర్ వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని పాలని మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు మనం తాలికలు ఉండ్రాలని ప్రిపేర్ చేసుకుందాము. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్టయితే పాలను మరిగిన తర్వాత స్టవ్ ఆపేసి చేసుకోవాలి. లేదు కొద్దిగా చేస్తున్నట్టయితే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని తాలికలు ఉండ్రాలని ప్రిపేర్ చేసుకోవాలండి. అందుకోసమని ముందుగా నానబెట్టుకున్న పిండిని ఒక 2 నిమిషాల పాటు బాగా ఒత్తుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని చేతికంతా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలికలను ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసమని మనం చపాతీలు చేసే పీట కానీ, లేకపోతే అన్నం తినే ప్లేట్ కానీ, లేదు అంటే కుండపైన అయినా చేసుకోవచ్చండి తాలికలు. తాలికలు ఏ విధంగా చేసినా మనకి ఈ వినాయక చవితికి తాలికల ఉండ్రాళ్ళ పాయసం అంటే అందరికీ ఇష్టం కదండి.
ఇలా తాలికలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇదే పిండిని మనకి ఉండ్రాళ్ళు ఏ సైజులో కావాలో అంత పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ముందుగానే ఒక ప్లేట్ని తీసుకొని అందులోకి కొద్దిగా గోధుమ పిండిని ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల ఉండ్రాళ్ళు తాలికలు మనకి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయన్నమాట. ఇలానే ఎక్కువ క్వాంటిటీలో తాలికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఎక్కువ క్వాంటిటీ కిలో పిండి ఉన్నప్పుడు ఇలా మురుకుల పీటను తీసుకొని చిన్న రంధ్రాలు ఉన్న ప్లేట్ని పెట్టేసుకొని ఈ గొట్టానికి చుట్టూరా నెయ్యిని అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం తడిపి పెట్టుకున్న పిండి ముద్దని ఇంకా గొట్టంలో వేసేసుకొని మనం తాలికల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల kg పిండినైనా మనం ఒక 15 నిమిషాల్లో తాలికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెక్కువ టైం కూడా పట్టదు మనకి. తాలికలు ఉండ్రాల పాయసం పండుగ రోజు ఉదయాన్నే హడావిడి లేకుండా ఇలా చేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇలా మనకి ఏ సైజులో కావాలో అంత తాలికల్ని చేసేసుకొని ఇంకా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా చాక్ తీసుకొని మనకి ఏ సైజులో కావాలో కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ తాలికలు మనం ముందుగా గోధుమ పిండి తడుపుకునేప్పుడు నెయ్యి వేసుకున్నాం చూడండి, అందువల్ల ఒకదానికొకటి అస్సలు అంటుకోవు. ఇలా తాలికల పైన చేసుకున్న తర్వాత కూడా కొద్దిగా గోధుమ పిండిని వేసుకోవాలి. ఇలానే మిగతా పిండిని అంతా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసమని సేమ్ మనం ముందులానే తాలికల్ని ప్రిపేర్ చేసుకొని ఇలా చేసుకున్న తర్వాత మనం ఉండ్రాళ్ళ కోసమని ఈ తాలికల్ని సమానంగా కట్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి ఉండ్రాళ్ళు అన్నీ ఒకటి పెద్దగా చిన్నగా కాకుండా అన్నీ సమానంగా చేసేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది. ఇలా చేసి చిన్నపిల్లలు ఉంటే కనుక ఇచ్చేయండి, ఇష్టంగా మనకి బాల్స్ని చేసి పెట్టేస్తారు కదా. ఇలా చేసుకున్న తర్వాత ఈ ఉండ్రాళ్ళ పైన కూడా కొద్దిగా గోధుమ పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఒకదానికొకటి అస్సలు అంటుకోవండి, మర్చిపోకండి. ఇప్పుడు ఇంకా మనం ఇలా లో ఫ్లేమ్లో పెట్టి పాలను మరిగించుకుంటున్నాం కదా, ఆ పాలలో మనం ముందుగా చేసి పెట్టుకున్న తాలికల ఉండ్రాలని వేసుకోవాలి. వేసుకొని ఓసారి అంతా కలుపుకోవాలి. నిదానంగా కలుపుకోవాలండి, లేదు అంటే తాలికలు విరిగిపోతాయి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల పాలపైన మీగడ ఏర్పడి మనకి మరింత టేస్టీగా ఉంటుందన్నమాట పాయసం. తాలికలు ఒక 15 నిమిషాల తర్వాత చూడండి, మనకి ఇలా స్పూన్తో నొక్కగానే విరిగిపోతున్నాయి కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఓసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పాయసం చిక్కపడడానికి ఒక చిన్న గిన్నెని తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండిని వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండినంతా కలుపుకున్న తర్వాత ఇంకా పాయసంలో వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు పాయసంని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల పాయసం అంతా చిక్కపడిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి మనం ముందుగా బెల్లం పాకం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లం పాకం పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిపోయిన పాకంని మాత్రమే పాయసంలో వేసుకోవాలి. అది కూడా స్టవ్ ఆఫ్లోనే ఉండాలండి. అందులోకే మంచి ఫ్లేవర్ కోసమని పావు టీ స్పూన్ సోంపు, ఇలాచి, జాజికాయ పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని వేసుకొని ఓసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు పాయసంని ఉడికించుకోవాలి. ఈ పాయసం ఉడుకుతూ ఉన్నప్పుడు మనం పక్కన స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను కాజు, బాదం కట్ చేసుకున్నానండి. అందులోకే కొద్దిగా కిస్మిస్, మొర్రి పలుకులను వేసుకున్నాను. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకే 1 టేబుల్ స్పూన్ ఎండిన కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరి తురుముని వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ని పాయసంలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఓసారి అంతా కలిపేసి ఇంకా స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేస్తే ఎంతో టేస్టీగా ఉండే తాలికల ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ఈ విధంగా ఓసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.